బైక్ను ఢీకొట్టిన ఎక్సైజ్ సీఐ వాహనం, వ్యక్తి మృతి, ఎక్సైజ్ సీఐతో పాటు మరో ఇద్దరికి గాయాలు. నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు పెట్రోల్ బంక్ సమీపంలో ఎక్సైజ్ సీఐ వాహనం బైకును ఢీకొట్టింది. ఆత్మకూరు ఎక్సైజ్ సీఐ వెంకటరమణ తన సిబ్బందితో ఆత్మకూరు వైపు నుండి నెల్లూరుకు వస్తుండగా బుచ్చి నుండి దువ్వూరుకు వస్తున్న బైక్ను ప్రమాదవశాత్తు ఢీకొట్టాయి. ఈ ఘటనలో బైక్ పై వస్తున్న జయరామయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా ఎక్సైజ్ సీఐ వెంకటరమణమ్మకు మరో ఇద్దరు సిబ్బందికి గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు వెంటనే వన్ not ఎయిట్కు సమాచారం ఇవ్వడంతో బుచ్చిరెడ్డిపాలెం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఉమ్.
ఆరు పెట్రోల్ బంక్ దగ్గర ఆ పాప రోడ్డుకు వచ్చాడు. ఎవరు తప్పించిపోయాడు? అది మంచి విలేజేనా? మండలము? మొబైల్ నెంబర్ నా దగ్గర ఉందా?
ఆయన ఆయన పేరు జయరామయ్య. ఆయన ఉండేది ఓలేటిపాడు గ్రామం, నల్లెంకటపురం మండలం, నెల్లూరు రూరల్, హరిజనవాడ. అతనికి యాభై సంవత్సరాలు ఉంటాయి. ఇంటిగా పొలం పని చేసుకుని రిటర్న్లో దెబ్బ తగిలింది. యాక్సిడెంట్ అయిపోయింది.